హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వ్లాగ్లో అయితే మీతో ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్
షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలానే ఈరోజైతే ఒక చిన్న సర్ప్రైజ్ అనమాట పిల్లితోటి, అది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే ఇంకా ముగ్గుతోనే ప్రారంభిస్తాను కదా, అలానే ముగ్గునైతే ఇలా మూడు చుక్కలు పెట్టుకొని ఇంకా స్టార్ లాగా వేసేసుకొని పద్మ ముగ్గులాగా ఇంకా వీటికి ఇలా అయితే వేసేసుకున్నాను దీపాల్లాగా. ఈ ఈ ముగ్గు దివాళీకి వేసుకున్నా బాగుంటుంది. ఇంకా దీన్ని మనం ఎలా అయినా డెకరేషన్ అయితే చేయవచ్చు అనమాట. నేను ముగ్గు వేస్తుంటే ఇంకా పిల్లి అయితే వచ్చిందండి. పిల్లికి అయితే డెలివరీ అయిందనమాట. ఆ పిల్లల్ని అయితే పై ఫ్లోర్లోకి తీసుకెళ్తూ ఉంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఒక పిల్లిని అయితే తీసుకొని వచ్చేసింది. మొత్తానికైతే ముగ్గు ఇలా వేసుకున్నా అండి. ఇంకా ముగ్గులోకి అయితే ఇలా పసుపు కుంకుమ కలర్స్ ఉంటాయి కదా, ఏ రెడ్ ఎల్లో, ఇంకా అవి నన్ను అయితే వేసుకొని లేదండి. ఇంకా పిల్లి చూడండి, పా పిల్లి పిల్లని అయితే తీసుకొచ్చిందా. పిల్లి పెద్దదైతే వస్తుంది కానీ ఈ పిల్ల అయితే నన్ను చూసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళ అమ్మ వచ్చినాక ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వస్తుంది ఆ పిల్లి పిల్ల కూడా. చాలా బాగా క్యూట్గా అనిపించింది అనమాట. అయితే బాగా అలవాటు అండి, వస్తే ఇంకా పాలు తాగేసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంట్లోకి అయితే రాదనమాట. పెద్ద పిల్ల చూడండి అక్కడే కూర్చొని చూస్తుంది కానీ లోపలికైతే అలా గడప దాటి రానే రాదు. అంతవరకు అనమాట దాని ఛాన్స్ అన్నట్టు అక్కడే ఉంటుంది. ఇక నన్నైతే ఇంక ముగ్గు వేయని లేదనమాట. సరేలే ఆడుకుంటున్నాను, నేను కూడా బాగుంది క్లిప్ అని చెప్పేసి ఇంకా అయితే వీడియో అయితే తీసుకున్నాను. ఈ పిల్లి పిల్ల అయితే మనం వస్తే వెళ్ళిపోతుంది, అంటే అలవాటు లేదు కదా, అది వెళ్ళిపోతా ఉందన్నమాట. ఇంక ఇంట్లోకి వచ్చేసింది. వాళ్ళ అమ్మకి అట్లా పాలు పోస్తూ ఉంటే ఇంకా వాటితో సరదాగా అయితే కొద్దిసేపు అలా ఆడుకున్నాకైతే ఇంకా ఈ మొక్కలకు కూడా మొత్తం అయితే వాటరింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇలా పువ్వులు అవన్నీ కూడా చూసుకుంటాను కదా, అలాగనే అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ముందు రోజు నైట్ అయితే ఇంకా దోశలకైతే పిండి అయితే రుబ్బి పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఇందులో గ్రైండర్లో వేసుకుంటే పిండి అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇంక ఇదంతా కూడా నైటే పెట్టేసుకొని మొత్తం ఇంకా స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాను ఎవ్రీడే. అలానే అయితే ఇంకా ముందు రోజు నైట్ అయితే ఇలాగే అంతా అయితే రుబ్బేసుకొని పిండి అంతా కూడా స్టవ్ దగ్గర పెట్టేసుకొని ఇంక ఇదంతా కూడా ఇంకా లైట్స్ అన్ని ఆఫ్ చేసుకొని వెళ్ళి పనుకుంటానండి. ఇంక నైటు ఇంకా కిచెన్ అంతా కూడా నీట్గా ఉంటుంది. ఇంకా మార్నింగ్ లేవగానే అయితే టీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. వెదర్ కూల్గా ఉంటుంది కదండి, మంచు పడుతుంది, పైగా వర్షాలు కూడా పడుతున్నాయి, బాగా వెదర్ చల్లగా ఉంటుంది. ఇంకా లేవగానే అయితే ఫస్ట్ మాకు అలవాటు అండి. ఇంకా మా వారు వాకింగ్ నుంచి వచ్చేలోపు అయితే నేను ఇంకా టీ పెట్టేస్తాను. ఈరోజు దోశలోకి అయితే ఎర్ర చట్నీ చేస్తున్నానండి. ఇది నెల్లూరు ఫేమస్ అనమాట, మా వారికి చాలా ఇష్టము. ఇంకా వాళ్ళ ఊరు రెసిపీ కదా, చాలా ఇష్టం అనమాట. దీంట్లోకి అయితే ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, రెండు ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసేసి గ్రైండ్ చేసేసుకోండి, కొంచెం వాటర్ వేసుకొని, అది ఎర్ర చట్నీ అంటారు. ఇంకా దోశ పిండి కూడా కలిపేసుకున్నాను. ఇది కదా, ఇదంతా కూడా బాగా పొంగిందనమాట పిండి. ఇంకా స్టవ్ మీద అయితే దోశలు వేసేసుకుంటున్నాను.
ఈ దోశ మీద అయితే ఈ ఎర్ర చట్నీ అయితే మనం చేసుకున్నాం కదా, అది ఎర్రకారం అంటారు. ఆ ఎర్రకారాన్ని అయితే ఈ దోశ మీద మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని నెయ్యి వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమే. సండే అయితే మ్యాక్సిమం చేస్తూ ఉంటాను ఇలాగా. సరే, మేము చేసే రెసిపీ కూడా మీతో ఒకసారి షేర్ చేసుకోవాలి కదా అని చెప్పేసి అయితే ఈ ఎర్రకారం దోశ అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇలా దోశ మీద అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట ఎర్రకారం వేసేసుకొని. దీంతో నెయ్యితో కాల్చుకుంటేనే బాగుంటుంది. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఎందుకంటే కారం కదా, పిల్లలకు కొంచెం స్పైసీగా ఉంటుంది. అందుకని కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకొని మంచిగా రెండు వైపులా రోస్ట్ చేసుకుంటే దోశ అనేది చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా మా వారికి అయితే రెండు వైపులా ఏం రోస్ట్ చేయను, ఇంకా మా పిల్లలకైతే రెండు వైపులా రోస్ట్ చేసి ఇచ్చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా కూడా దోశ అయితే తీసేసి దీంట్లోకి అయితే ఎర్రకారం అయితే చేశాను కదా, దాంతోనైతే తినేస్తారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే అలా చేసేసాను. ఇంకా అయితే ఒకవైపు ఎగ్స్ అవి కూడా పెట్టేశాను అనమాట. ఇది మార్నింగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అలానే పిల్లలకైతే స్నాక్స్కి అయితే ఇలా జామకాయలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంక ఈ జామకాయలు అయితే వాళ్ళకి శుభ్రంగా మంచిగా వాష్ చేసేసుకొని కట్ చేసేసి వాళ్ళకి బాక్సుల్లోకి అయితే పెట్టేస్తానండి. టెన్కి అలా బ్రేక్ టైం ఉంటుంది కదా, అప్పుడు తినేస్తారు. ఏదో ఒక ఫ్రూట్స్ అలా అయితే పెడుతూ ఉంటాను. ఎప్పుడైతే తీసుకెళ్లారండి, ఎందుకంటే టైం ఉండదు టైం ఉండదు అని చెప్తారనమాట. ఇంకా ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి ఇంట్లో చేసేసారు. ఇంకా స్కూల్లోకి అయితే బ్రేక్ టైంలో తింటారని చెప్పేసి ఇలా జామకాయ అయితే కట్ చేసి వాళ్ళకైతే ఇలా పీసెస్ లాగా పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళు తినేసి ఇవైతే తీసేసుకొని ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోనండి. ఎయిట్ కల్లా వెళ్ళిపోతారనమాట. ఇంకా మా పాప అయితే ముందే రెడీ అయిపోయింది ఆమె. నెక్స్ట్ మా బాబు ఇద్దరు కూడా వెళ్తున్నారు. ఇంకా వాళ్ళనైతే స్కూల్కి పంపించేశాను. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినాకండి ఇంక రిలాక్స్గా అయితే టీ అయితే పెట్టుకున్నాను కదా, అది మా వారికి నేనైతే ఆయన డ్రాప్ చేసి వస్తారు, పక్కనే స్కూల్ అయితే. ఇంకా ఇద్దరికైతే టీ అయితే పోసేసుకుంటున్నానండి. కొద్దిసేపు అలా రిలాక్స్గా టీ తాగాలన్నమాట. ఇంకా అలాగైతే టీ అయితే పోసేసుకొని నెక్స్ట్ ఇంకా మా వారు కూడా నైన్ థర్టీ కల్లా వెళ్ళిపోతున్నారు ఈ మధ్య అయితే. ఇంకా వారి కోసం కూడా ఇంకా కర్రీ అనేది ప్రిపేర్ చేసేద్దాం తొందరగా అని చెప్పేసి ఇంకా వెంటనే చేసేస్తున్నానండి. పొనగంటి కూర అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. పెసరపప్పు వేసి చాలా బాగుంటుంది కాంబినేషన్. పెసరపప్పు వేసుకోవచ్చు, కందిపప్పు కూడా వేయొచ్చు, కానీ పనగంటి కూరకు వచ్చి కన్ పెసరపప్పు అయితేనే మంచి కాంబినేషన్ అనమాట. ఇంకా దీంట్లో పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కల్లా కట్ చేసి వేసుకుంటే పిల్లలైతే ఇంకా ఆకుతూ పాటు తినేస్తారు కాబట్టి పీసెస్ తగలకుండా ఇలా గ్రైండ్ చేసేసుకుంటే ఇంకా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసి వేయించుకొని అవి కొంచెం మగ్గినాక ఈ పనగంటి కూర కూడా వేసుకొని మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఇది మగ్గేటప్పుడే వాటర్లోనే ఈ పెసరపప్పు కూడా వేసేసి, ఆకుకూరలో వాటర్ వస్తుంది కాబట్టి ఈ పెసరపప్పు కూడా వేసేసి మూత పెట్టేసుకోవాలి ఉప్పు వేసేసుకొని. ఇలా అంతా వేసేసుకుని దీంట్లో ఉన్న వాటర్తోనే మంచిగా మగ్గిపోతుంది. ఇంకా అంతా కూడా మగ్గిపోయినాక మంచిగా కలిపేసుకొని దీంట్లో ఫైనల్గా అయితే కొంచెం పసుపు వేసేసుకోవాలి.
ఆ పసుపు వేసుకున్నాకైతే పచ్చిమిరపకాయలు ఎల్లిపాయలు అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా మన కారానికి తగ్గట్టు అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే పెసరపప్పు పనిగంటి కూర ఫ్రై అయితే చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా అయిపోతుంది, చాలా హెల్దీ కూడా, చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో అయితే ఎండుకారం అలా ఏం వేయలేదనమాట, ఓన్లీ పచ్చిమిరపకాయల పేస్టే వేసాను. ఇంకా అంతా కూడా అయిపోయినాక మా వారు కూడా లంచ్ బాక్సెస్ అన్నీ పెట్టేసి ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయినాకైతే ఇంక ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటున్నానండి. ఇంకా షింక్లో చూడండి మన కోసం గిన్నెలు ఎన్ని ఎదురు చూస్తున్నాయి, అవన్నీ కూడా నీట్గా అయితే వాష్ చేసేసుకొని ఇల్లంతా కూడా ఒకేసారి ఊడ్చేసుకొని మాప్ పెట్టేసుకుంటాను. పని అన్నీ కూడా ఒకదాని వెనుక ఒకటి అయిపోతేనే ఈజీగా ఉంటుందండి. అవి అక్కడే పెట్టుకుంటే ఇంకా అక్కడే ఉండిపోతాయి అన్నమాట. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాక అవంతా ఇల్లు అన్నీ కూడా తుడిచేసుకొని ఊడ్చేసుకొని అంతా అయిపోయినాకైతే మధ్యాహ్నం మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్తానండి. ఇంకా స్కూల్కి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని కొంచెం సేపు పలకరించేసి వస్తానన్నమాట. ఇంకా అలానే ఇంట్లో కూడా బెడ్షీట్స్ అవన్నీ కూడా మార్చానమాట. వీక్లీ వన్స్ అయితే మార్చేస్తుంటాను. ఇంకా అలా కూడా అంతా మార్చేసేసుకొని ఇల్లంతా కూడా నీట్గా క్లీన్గా అయితే చేసేసుకున్నానండి. ఇల్లు అయితే ఎక్కడ పెట్టిన వస్తువు అయితే అక్కడ ఉంచరండి పిల్లలు. మా పిల్లలు అయితే చిన్న పిల్లలు కదా, అన్నీ పడేస్తూ ఉంటారనమాట. వాళ్ళు వెళ్ళిపోయినాక అన్ని నీట్గా అయితే నేను సర్దేసుకుని ఉంటా, వాళ్ళైతే మొత్తం పడేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక ఇలా ఇల్లంతా కూడా నీట్గా అయితే సెట్ చేసేసుకుంటానమాట. ఎక్కడ వస్తువులు అక్కడైతే పెట్టేసుకొని ఇల్లంతా కూడా ఒకసారి మొత్తం అయితే సర్దేసుకుంటాను. ఇలా ఇల్లంతా కూడా పెట్టుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టం అనమాట. అంత నీట్గా సెట్ చేసేసుకున్నాక బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో కానీ మీకేం నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు అయితే thank you so much అండి.